టీడీపీకి అసలైన వారసుడు నా అల్లుడు ఎన్టీఆర్ అంటూ పురంధరేశ్వరి సంచలన వ్యాఖ్యలు చేస్తోంది. ఎప్పటి నుంచో పురంధరేశ్వరి తెలుగుదేశం పార్టీని తన చేతిలోకి తీసుకోవాలని చూస్తోంది. కనీసం నందమూరి కుటుంబం చేతిలో ఉంటే అయినా బాగుంటుందని ఆనందం వ్యక్తం చేస్తోంది. తన చేతిలో లేదు, కనీసం తన కుటుంబం చేతుల్లోనూ లేదు, తనకిష్టమైన తన తమ్ముడి చేతుల్లోనూ లేదు. అందుకే ఇప్పుడు అల్లుడి చేతిలోకి వస్తే చూడాలని అనుకుంటోంది. తన తండ్రి తర్వాత వాళ్ళిచ్చే ముష్టి పదవులు మనకెందుకని, మరి రాయల్గా ఉండాలి అంటే సపరేట్గా ఉండడమే మేలనుకున్న పురంధరేశ్వరి తన భర్తను తీసుకుని వేరొక పార్టీలోకి వెళ్ళి అక్కడ చక్రం తిప్పుతోంది. ఇప్పుడు బీజేపీలో కేంద్ర స్థాయిలో మంచి పదవిలో ఉంది. అదే ఇక్కడ ఉంటే తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేగా మాత్రమే ఉండి ఉండేది. కానీ ఎప్పటి నుంచో పార్టీని తమ చెప్పు చేతల్లోకి తీసుకోవాలన్న పురంధరేశ్వరి ఆలోచన మాత్రం అలాగే ఉంది. అందుకే పార్టీ వారసుడిగా జూనియర్ ఎన్టీఆర్ అంటూ చెప్తోంది. తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ అసలైన వారసుడు అంటూ తాజాగా ఆమె ప్రకటించడం అందరినీ షాక్కి గురి చేసింది. జూనియర్ ఎన్టీఆర్ రాబోయే రోజుల్లో కీలకమైనటువంటి పదవుల్ని పోషించాలని, తెలుగుదేశం పార్టీకి నాయకత్వం వహిస్తే చూడాలనుందని నాన్నగారు ఆయనకి ఊరికే పేరు పెట్టి ప్రోత్సహించలేదు, ఆయన భవిష్యత్తు నాయకుడు కావాలని తన వారసుడిగా ఆయన అప్పుడే ప్రకటించారు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు పురంధరేశ్వరి. మొత్తానికి చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు ఆయన్ని విడిపించడానికి బీజేపీతో మంతనాలు, ఇప్పుడు బీజేపీ ఏపీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ జనసేనతో కలిసి నడవడానికి మార్గాన్ని చూపింది పురంధరేశ్వరి. ఈ నేపథ్యంలో తాజాగా తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు ఎన్టీఆర్ అని చెప్పడంతో ఎన్టీఆర్ అభిమానుల్లో ఆనందం నెలకొంది.